అందరికీ నమస్కారం అండి. నేను ఒక వీడియో చూసానండి. అది మన ప్రాంతం కాదు, రాష్ట్రం వేరు. తండ్రి భార్యతోటి గొడవ పడ్డాడు. ఎందుకో ఏదో వత్తదిలేండి, భార్యాభర్తలు ఇద్దరికీ ఏదో గొడవలు ఉంటాయి, ఉండొచ్చు. కానీ దాని ప్రాణం తీసుకునే పరిస్థితికి తెచ్చుకోకూడదు. ఇతని ప్రాణం ఇతను తీసుకోవచ్చు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చంపేశాడు. ఎందుకంటే ట్రైన్ వచ్చే ట్రైన్కి ఎదురు పెట్టాడు పిల్లల్ని. పిల్లలు భయపడి అటు ఇటు పారిపోతుంటే వాళ్ళని కట్టకట్టి దానికి ఎందుకు తోసేసి తను కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ తల్లి ఒక్కతే అయిపోయింది, బిడ్డల్ని ఇతను తీసుకెళ్ళిపోయాడు కూడాను. ఇప్పుడు భార్య ఒక్కతే అయిపోయింది. సమస్య ఏమైనా కూర్చుని మాట్లాడుకోకుండా చేసే పొరపాట్ల వల్ల చంటి బిడ్డలు బలైపోతున్నారు. ఆ పిల్లలు ఏం చేశారండి? కానీ పెంచిన తర్వాత చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి అలా చంపేశాడు కదా అతను. అతను బతికిలేడు. ఆ తల్లికి భర్త పోయి పిల్లలు పోయాయి. ఏంటి పరిస్థితి? ఎందుకు వస్తుంది ఈ ఆలోచన వీళ్ళకి? సావు అనే ఆలోచన నుంచి ఎప్పుడైతే తప్పుకుంటారో అప్పుడు బాగుపడతారు. రాష్ట్రాలు ఏవైతే కానివ్వండి, ప్రాంతాలు ఏవైతే కానివ్వండి, అభిప్రాయాలు ఒకలాగే ఉంటున్నాయి కదా. మన తనాన్ని లేదు, చంపేస్తున్నారు అంతే. చంపేయటం ఒకటే పనిగా పెట్టుకుంటున్నారు. గొడవ వస్తే కూర్చుని మాట్లాడుకుంటారో, అదేదో కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, ఏదో పడతారో, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తారో, న్యాయం కోసం చేసుకుంటారు. అది ఏంటనేది తెలియకుండా ముందుకు ముందే గొడవ పెట్టేసుకుని పిల్లల్ని తీసుకొచ్చి చంపేయటం ఏంటండి? వాళ్ళకి అన్నీ కొనిపెట్టి, వాళ్ళకి ఏం కావాలో అన్నీ కొనిపెట్టి చంపేసాడంట అతను. ఎంత దుర్మార్గం చూడండి. ఇప్పుడు బలి పశువులు పిల్లలు అయిపోతున్నారండి. నా బాధ ఏంటంటే బలి పశువుల్లాగా పిల్లల్ని తీసుకెళ్ళి బలిచ్చేస్తున్నారు. వీళ్ళు బాగానే ఉంటున్నారు, వీళ్ళు చస్తే చచ్చారు, కానీ పిల్లల్ని ఎందుకు చంపేస్తున్నారు? వీళ్ళ మైండ్ థాట్ ఎప్పుడు మారుతుంది? భగవంతుడు ఎప్పుడు మారుతాడు? ఆ బిడ్డలు ఎప్పుడు సురక్షితంగా బతుకుతారు? ఇది వరుస ఇలా ఉంటుందండి.